Welcome to Varna audio stories. Ninnu Kori a pure love romantic story. ఈ స్టోరీని రచిస్తున్నవారు వర్ణ, అలాగే మీకు వినిపిస్తోంది సరిత. ఏది ఏమైనా ఎప్పటికీ నిన్ను వదులుకోను, ఎక్కడికి నిన్ను పోనివ్వను. నాదనుకున్నాక నీ దరి చేరకుండా ఆగడం కూడా కష్టమేనే. గుండెల మీద చేయి వేసుకుని ఇష్టంగా వెళ్ళిపోతున్న రాధికని చూస్తూ అలాగే నిలబడిపోతాడు. ఎక్కడ్నుంచొచ్చాడో గాని చిన్న రివ్వున వచ్చి మెట్ల దగ్గర నిలబడి ఉన్న గౌరీని వెనుక నుంచి గట్టిగా వాటేసుకుంటాడు. తన ఆనందం ఆపుకోలేక చిన్నా చేసిన పనికి గౌరీ నవ్వుతూ నెమ్మదిగా చిన్నా చేయి పట్టి ఇవతలకు లాగి నించోబెడతాడు. చిన్నా గోముగా ఉండు బావా అంటూ గౌరీ చెయ్యి పక్కకు తోసేసి మళ్లీ వాటేసుకుంటాడు. కొన్ని నిమిషాల పాటు అలాగే ఉండిపోతాడు. రాధిక గౌరీలకు ప్రైవసీ ఇవ్వడానికి చేస్తున్న పని ఆపేసి గౌరీ బ్యాచ్ మొత్తం బయట వెయిట్ చేస్తూ ఉండిపోయారు. బయటకి వస్తున్న గౌరీతో పాటే వస్తూ చిన్న తన బావని విసిగించడం మొదలుపెట్టాడు. అలా అనకు బావా, అక్కని ఒక్కసారి చూస్తేనే వచ్చి నీటి తొట్టిలో పడ్డావు, ఇప్పుడేమో ఏకంగా అక్కని హగ్ చేసుకున్నావు, నీకు ఏదోలా ఉంటది కదా, చెప్పు బావా, మనిద్దరం షేర్ చేసుకుందాం. చిన్న ఈ విధంగా గౌరీని ఆట పట్టిస్తూ అల్లరి చేయటం మొదలుపెట్టేసరికి నడుస్తున్న వాడల్లా ఆగిపోయి చిన్నా నెత్తిమీద ఒక్కటిస్తాడు. దాంతో చిన్నా తలరుద్దుకుంటూ మూతంతా దగ్గరికి తెచ్చి కళ్ళు పెద్దవిగా చేసి అలక ముఖంతో తన బావని చూస్తున్నాడు. ఇదిగో ఇవే కాస్త ఎక్కువైనాయి, తగ్గించుకో మళ్ళా అని విసుక్కొని గౌరీ ముందుకెళ్తున్నాడు. వదిలేసి వెళ్తుంటే ఉడుక్కుంటూ వేగంగా గౌరీ దగ్గరికి చేరి చేయి పట్టుకుని ఆపేస్తాడు. అది కాదు బావా, నీకు ఫస్ట్ టైం కదా, కాస్త ఇబ్బందిగా ఉంటది కదా, షేర్ చేసుకుంటే నీకు హెల్ప్ అవుతుంది బావా, హెల్ప్ చేద్దామని అడిగాను అంటూ గౌరీ ముందు తెగ మెలికలు తిరిగిపోతున్నాడు. ఒరేయ్, ముందా తిప్పడం ఆపు, నువ్వు ఎంత తిప్పినా నన్ను పడేయలేవు. అయినా ఇదంతా మా ఇద్దరి సొంత విషయం, ఇంకోసారి దూరాలని చూసావనుకో తోలు తీస్తా. అయినా నువ్వు అనుకున్నట్టు ఇది ఫస్ట్ టైం కాదు, మూడోసారి. ఇంకా తిప్పడం ఆపి పోయి పడుకోపో పో అని వార్నింగ్ రూపంలో తన ఫీలింగ్ చెప్పేసి గౌరీ వడ్డు బస్తాలు ఉన్న ట్రాక్టర్ వైపుకి వెళ్ళిపోతుంటాడు. తన బావ చెప్పింది విన్న చిన్న కప్పలాగా నోరు తెరిచి అక్కడే నిలబడిపోతాడు. బాబోయ్ నా బావోయ్, ఇది మూడోసారా, నువ్వు చాలా ఫాస్ట్గా ఉన్నావు అని తెగ ఆనందపడిపోతూ లోపల తీన్మారాడేసుకుంటూ నాకు కావాల్సింది కూడా ఇదేగా బావా అని పరిగెత్తుకుంటూ గౌరీ వైపుకి వెళ్ళిపోతాడు. గౌరీ రావడం చూసి గౌరీ బ్యాచ్ అంతా పరిగెత్తుకు వచ్చేస్తారు. అన్న మేమున్నాం కదా, మేం చేస్తాం అంటూ తాను పనిచేయటం ఇష్టం లేక ఎదురొచ్చి అడ్డుపడుతున్న వాళ్ళని చూసి నవ్వుతాడు గౌరీ. నేనింకా ముసలోడిని కాలా, మోయలైనప్పుడు మీరన్నట్టే మూల కూసుంటా.
అని అందర్నీ సీరియస్గా చూస్తూ, రేయ్ సాంబయ్య ఏరా బస్తా అంటూ ట్రాక్టర్ దగ్గరికి వెళ్ళిపోతాడు. చిన్న ట్రాక్టర్ కార్నర్కి ఆనుకొని చేతులు కట్టుకుని నిలబడిపోతాడు. నువ్వు ఎప్పుడూ ఇంతే బావా, ఎవరిని బతకనీయవే అంటూ ముఖం మార్చుకుంటాడు తన బావ అలా పనిచేయటం నచ్చక. గౌరీ అదేమీ పట్టించుకోకుండా ట్రాక్టర్ పైనుంచి ఇద్దరూ కలిసి అందిస్తున్న వంద కేజీల వడ్డు బస్తాని అందుకుని చిన్నాకి సూటిగా ఒక చూపు విసిరి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ చూపులో వంద బూతులు వెతుక్కోవచ్చు. ఆ చూపులో వంద బూతులు వెతుక్కోవచ్చు. అలా ఉంది గౌరీ చూపు. దాంతో చిన్నా వెళ్ళిపోతున్న తన బావని ఉక్రోషంగా చూస్తాడు. గౌరీ బ్యాచ్ మొత్తం చిన్నా ముఖం చూసి నవ్వడం మొదలు పెడతారు. అందర్నీ చూసి చిన్నా ఇంకా ఉడికిపోతుంటాడు. ఇదిగో ఇలా నవ్వొద్దు, మీరంతా కలిసి కదూ మా బావని చెడగొడుతోంది అంటూ అందరి మీద తన ఫ్రస్ట్రేషన్ చూపిస్తుంటాడు. అదంతా కాదుగని చిన్నా, ఒక బస్తా నువ్వు కూడా అందుకో దా అంటూ బాల్రెడ్డి చిన్నా చేయి పట్టుకుని ముందుకు లాగుతాడు. బాల్రెడ్డి అన్న మాటకి అందరూ ముసిముసి నవ్వులు నవ్వుతారు. యాక్చువల్గా మన చిన్నోడు కాస్త లేజీ ఫెల్లో, ఎప్పుడూ పనుల నుంచి తప్పించుకోవడానికి చూస్తూ ఉంటాడు. తన బావ వెంటపడి తిరగడం, బావ చెప్పిన ఏ పనైనా చేయడం తప్ప వేరే దేనిలోనూ పాపం అసలు తొంగి కూడా చూడడు. గౌరీ కూడా ఇటువంటి పనులు ఏమీ చెప్పడు. అందుకే తను వస్తూ కూడా చిన్నోణ్ణి వెళ్ళి పడుకోమని చెప్పాడు. దానివలన గౌరీ బ్యాచ్ మొత్తం అప్పుడప్పుడు చిన్నాను ఆట పట్టిస్తుంటారు. ఏంటేంటి, నేను వడ్డు బస్తా మొయ్యాలా? నాతో ఇంత బస్తా మోయించేద్దామని అనుకుంటున్నారా అంటూ అందరినీ కోపంగా చూస్తుంటే అందరూ పైకే నవ్వేస్తున్నారు. రౌడీ వెదవల్లారా, మీకు పాపం తగులుద్దిరా, చిన్న పిల్లాన్ని అని కూడా లేకుండా వంద కేజీలు నాతో అని గుండెల మీద కొట్టుకుంటూ అందర్నీ చూస్తూ, మీ అందర్నీ మా బావే చెడగొడుతున్నాడు, మా బావే నాకు పనిచెప్పుడు మీరు చెప్తారా అంటూ అందరి మీద చిందులు తొక్కుతూ అక్కడి నుంచి పారిపోతాడు. గదిలోకొచ్చిన రాధిక తిన్నగా బాత్రూంలోకి వెళ్ళిపోయింది. నిండుగా ఉన్న బకెట్ వాటర్ మొత్తం తల మీదుగా పోసేసుకుంది. గౌరీ చెప్పింది చేసింది తలుచుకుంటూ గోడవారుగా జారిపోయి కూర్చుని ఏడ్చేస్తుంది. నాన్న, మీరు క్షేమంగా తిరిగొచ్చే వరకు ఏదైనా భరిస్తాను. మీరు వచ్చాక గౌరీతో మాట్లాడి నన్ను ఇక్కడి నుంచి తీసుకువెళ్ళిపోండి నాన్న. నాకు ఏ దారి లేకుండా చేసి అన్ని విధాలుగా నన్ను లాక్ చేశారు. ఇదంతా గౌరీ గారు కావాలనే చేశారు నాన్న. నేను కాదన్నా నన్ను పంతంతో నన్ను దక్కించుకోవడం కోసం ప్లాన్ చేసి మరి నన్ను తన వరకు రప్పించుకున్నారు. మీరు వచ్చే వరకు మీరు వచ్చే వరకు నాన్న, మీరు వచ్చాక గౌరీ గారు చేసిన మోసం అంతా మీకు చెప్తాను. అప్పటి వరకు అప్పటి వరకు అంతా భరిస్తాను.
అని తన పరిస్థితిని తలుచుకుంటూ వెక్కి వెక్కి ఏడుస్తూ చాలాసేపు అక్కడే ఉండిపోయింది. రాయల్ ఎన్ఫీల్డ్ బండి మీద చేతికి మల్లెపూలు చుట్టుకుని పూల రంగెళ్లా బయలుదేరాడు పాండు. బండి మీద ముందుకు పోతుంటే ఒంటికి కొట్టుకున్న సెంటు వాసన గాలిపాటుకి వెనుక కిలోమీటర్ వరకు తెలుస్తుంది. పాండు తన సరదాలకి సంతోషాలకి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదని ఊరి చివర ఒక చిన్నిల్లు పెట్టుకున్నాడు. ఆ పెంకుటింటి ముందు బండి ఆపాడు. తన కోసం వెయిట్ చేస్తున్న చిలకను తలుచుకుంటూ చేతికి చుట్టిన మల్లెపూల వాసన్ని మత్తుగా పీలుస్తూ లోపలికి వెళ్తున్నాడు. అద్దం ముందు నిలబడి కట్టిన చీరను ఇంకాస్త కిందికి లాగుతూ తన అందాలన్నీ కొట్టొచ్చినట్టు బహిర్గతమయ్యేలా చూపిస్తూ చిలక అద్దంలో తన వంపు సంపులు చూసుకుంటూ ఉంది. ఐ చిలక వచ్చేసా అంటూ డోర్ ఓపెన్ చేసుకుని లోపలికొచ్చేస్తాడు పాండు. పాండుని చూసి కింద పెదవిని పంటి కింద పెట్టి కొరుకుతుంది చిలక. చీర కొంగును ఒక చేత్తో గుండ్రంగా తిప్పుతూ ఒక కాలి మీద ఒయ్యారంగా తన శరీరాన్ని ఊపుతూ కైపుగా పాండుని చూస్తుంది. పాండు రావడం రావడమే తన అందాలన్నీ ఆరపోస్తూ తనని కవ్విస్తున్న చిలకని అమాంతం చుట్టేసుకుంటాడు. ఆబగా చిలక నడుంని ఒక చేత్తో పట్టి నొక్కేస్తూ మరొక చేత్తో తన అందాలన్నీ తడిమేస్తున్నాడు. చిలక, ఎన్ని రోజులైంది నన్నిక్కడ పస్తులు పెట్టి నువ్వు చెన్నై అంతా తిరిగి రావడానికి వెళ్ళావు. ఇంతకీ ఏమంటున్నాడే నీ బావగాడు అంటూ మత్తుగా మాట్లాడుతూ చిలకని నలిపేస్తున్నాడు. ఏదో గుర్తుకొచ్చిన వాళ్ళ ఒక్కసారిగా చిలకని తన వైపుకు తిప్పేసుకుంటాడు. చిలక మెడని ఒక చేత్తో గట్టిగా పట్టేసి మరొక చేత్తో ఆమె చెంపల్ని నొక్కిపెట్టి కోపంగా చూస్తూ, వాడి పక్కనే ఏమన్నా పడుకున్నావా అంటూ అనుమానంగా చూస్తున్నాడు. పాండు చేతిని పక్కకు తోసేసింది. వంకరగా పెదవులు సాగదీసి నవ్వుతూ, ఏంటి పాండుబావా, నీ చిలక మీదే అనుమానమా? నిన్ను కాకుండా ఈ చిలక ఎవ్వరినన్నా ముట్టుకొనిస్తుందా చెప్పు? అయినా ఆ మోటుపట్టు ఏంటి బావా, అంతలా నొక్కేస్తే నాకు ఊపిరాడొద్దు? మత్తుగా మాటలతో మాయచేస్తూ వయ్యారంగా పాండు వేసుకున్న షర్ట్ బటన్స్ని తీసేస్తుంది. పాండు గుండెల మీద ఉన్న వెంట్రుకలను తన వేలితో మెలేస్తూ తన ఎదని పాండుకేసి అదుముతుంది. ఇంకెక్కడ ఆగుతుంది పాండుకి? అసలే మంచి రసికుడాయే. క్షణంలో ఒంటిమీదున్న షర్ట్ పక్కన పడేసి అమాంతం చిలకని చుట్టేసి ఆమె పెదవులని కొరికేస్తూ చిలకతో సహా మంచం మీద చేరిపోతాడు. అబ్బా పాండుబావా, ఏంటంత దూకుడు అంటూ పాండు చేతులను పక్కకు తోసేస్తుంది చిలక. మరీ గట్టిగా నొక్కేస్తుండేసరికి ఆ అని చిన్నగా అరుస్తాడు పాండు తన చేతిని రుద్దుకుంటూ. ఆ చెయ్యి గౌరీ మెలితిప్పేసిన చెయ్యి ఇంకా సెట్ అవ్వలేదు. కట్టు తీసేసి చిలక పొందు కోసం పాండు దాన్ని మేనేజ్ చేస్తున్నాడు. అయ్యో పాండుబావా, నొప్పిగా ఉందా అంటూ పాండు చేతిని తన గుండెల మధ్య పెట్టుకుని నెమ్మదిగా నిమురుతూ పాండు వైపు అలుకగా చూస్తుంది చిలక. ఇదంతా గౌరీబాబు నిర్వాకమేగా అంటూ మరో చేత్తో ఒళ్లంతా కనిపిస్తున్న వాతలను నిమురుతూ పాండుని ఊరడిస్తుంది. ఒసేయ్, మంచి ఊపు మీదున్నా, ఇప్పుడు వాడి సంగతి ఎతకు అని చిరాకు పడుతూ చిలక ఎద ఎత్తుల వైపు కోరికగా చూస్తూ పెదవులు చప్పరిస్తున్నాడు. నాకేమన్నా వాడంటే ఇష్టమా వాడి గురించి ఎత్తడానికి? సర్లే వదిలే పాండుబావా అనేస్తూ పాండుని మీదికి లాగేసుకుంటుంది. నువ్వు ఇంత ఊపు మీదున్నావు, మరి నీ ఊపికి ఈ చెయ్యి ఊతమిస్తుందా అంటూ కినుకుగా కవ్విస్తూ చిలక ఆ చేతివేళ్లని తన పెదవులతో చప్పరిస్తుంది. ఓ సోస్, అంత ఊతమివ్వకపోతే నువ్వున్నావు కదే, ఊపేద్దువుగాని రావే నా చిలక అని చిలక ఒంటి మీద ఉందా లేదా అన్నట్టుగా ఉన్న చీరన్న ఉందా లేదా అన్నట్టుగా ఉన్న చీరంతా పీకేసి చిలకని ఆక్రమించేసుకుంటాడు. కింద మీద పడుతూ కసిగా ఊగిపోతుంటారు ఇద్దరు. కవ్విస్తూ అరుస్తున్న చిలక అరుపుల మధ్య పాండు తన కోరికను తీర్చేసుకుంటాడు. మొత్తం నలిగిపోయిన తల నిండా తురుముకున్న పూలు పీకేసి మంచం పక్కన విసిరేస్తుంది. పూర్తిగా రేగిపోయిన జుట్టంతా చేత్తో అద్ది సరిచేసుకుంటుంది. ఏ ఆచ్ఛాదనం లేని చిలుక ఒంటిని చూస్తున్న పాండు వెనుక నుంచి చుట్టేసి గట్టిగా మెడమీద కొరికేస్తాడు. ఆవ్ అని నొప్పికి ఒక మోస్తారుగా అరుస్తుంది. ఏంటి పాండుబావా అంత గట్టిగా కొరికేశావు, చూడు ఎలా పళ్ళు దిగిపోయాయో అంటూ విసుక్కుంటుంది చిలక. పాండు అదేమీ పట్టించుకోకుండా తనకు నచ్చినట్టు చిలకని మొత్తంగా నలిపేస్తూ అదో రకమైన వెర్రి ఆనందంలో మునిగి తేలుతున్నాడు. పాండు మతిలేని శృతి తప్పిన ఆనందంలో చేస్తున్న పనులకు తట్టుకోలేక అరిచేస్తూ కాసేపటికి పాండుని తోసేస్తుంది. ఏంటి పాండుబావ నువ్వు, నీ పని అయిపోయాక ఇలా నా ఒళ్ళు హూనం చేస్తున్నావు? వెనకటికి నీలాంటివాడే కామించి కవిత్వం పలికి కానించి కారం పూశాడంట అని విసుక్కుంటూ మంచం దిగబోతుంది. పాండు వెనక నుంచి చిలకను పట్టి మంచం మీదకి లాగిపడేస్తాడు. తన మీదకు చేరి ఇష్టం వచ్చినట్టు తన పిచ్చి ఆనందాన్ని చూపించేస్తున్నాడు. చిలకకి తిక్కరేగి పాండు మీద అరిచేస్తుంది. చిలక పలుకులు పలకవే అంటే చిర్రెత్తెలా వాగుతావేంటే అంటూ చిలక బుగ్గలు పట్టుకుని గట్టిగా పెదవుల మీద ముద్దు పెట్టి, నాకు మూడొచ్చి కొరికితే కొరికించుకో, అరిచావంటే చంపేస్తా, ఊరించే నీ అందాల్ని చూస్తుంటే కసితీరా కొరకాలనిపిస్తుంది అంటున్న పాండు మాటల్లో కామంతో నిండిన కర్కశత్వం కనిపిస్తుంటే ఒంటి నొప్పిని ముఖంలో కనపడనీయకుండా నిమ్మకుండిపోతుంది. చిలక ముఖాన్ని విసుగ్గా పక్కకు తోసేసి లేచి కూర్చుని తన చేతిని చెక్ చేసుకుంటున్నాడు. గౌరీ మెలితిప్పిన చెయ్యి ఇప్పటివరకు ఆడిన రతిక్రీడలో అలసి నొప్పి తెలుపుతుంటే దాన్ని తన రెండవ చేత్తో మర్దన చేస్తున్నాడు. చిలక ఏ ఆచ్ఛాదనం లేని తన ఒంటికి రవికను జతచేస్తూ వెనుక నుంచి పాండుని ఈసడింపుగా చూస్తుంది. తను పాండు చెంత చేరడానికి కారణమైన గౌరీని తలుచుకుంటూ వాడి మీద ఉన్న ఆశతో వాడి దగ్గరికి వెళ్తే కాదన్నాడు. వాడి మీద ఉన్న కోపంతో అవకాశం కోసం ఎదురుచూస్తూ ఒంటరిగా ఏమీ చేయలేనని తెలిసి వీడికి దగ్గరయ్యాను.
వీడికి నా మీద ఉన్న పిచ్చి చూపిస్తున్నంతవరకు బానే ఉంటుంది. ఆ తర్వాతే వీడు చేసే పిచ్చి పనులు తట్టుకోవడం కష్టంగా ఉంది. ఎండిన ఆకుకు కాల్చే ఎండలెక్క అన్నట్టు నాకు అవకాశం అందే వరకు వీణ్ణి తట్టుకోక తప్పదు. చిలక, ముందు ఇది చెప్పు, మీ బావ దగ్గరికి ఎందుకు వెళ్ళావు? ఏం పని వాడితో నీకు? నొప్పి చేసిన చేతిని భుజం మీద నుంచి నెమ్మదిగా నొక్కుతూ లేచి నిలబడి చిలుక సమాధానం కోసం చూస్తున్నాడు. పని లేకుండా ఎందుకు వెళ్తాను పాండుబావా? మా బావ అక్కడ సినిమా వాళ్ల దగ్గర పనిచేస్తున్నాడు కదా, నాకు అవకాశం ఇప్పిస్తాను అని రమ్మంటే వెళ్ళాను. నీకు వీడియో కాల్ చేసినప్పుడు నా ఒంటి మీదున్న డ్రెస్సు వాళ్ళిచ్చిందే. కొన్ని ఫోటోస్ కోసం అంటే నాలుగైదు డ్రెస్సుల్లో పోజులిచ్చాను. నచ్చితే క్యారెక్టర్ ఆర్టిస్టుగా అవకాశం ఇస్తానన్నారు. సంబరంగా చెప్తున్న చిలక ముఖం చూసి నవ్వుతున్నాడు పాండు. ఒసేయ్ చిలక, నువ్వు అందగత్తెవేనే, అవకాశం ఇస్తారు. కానీ నువ్వేసుకున్న డ్రెస్సులే చెప్తున్నాయి నీకు ఎటువంటి అవకాశం ఇస్తారో. ఇచ్చినా వచ్చినా నీకిచ్చేది మాత్రం అలా పొట్టి పొట్టి డ్రెస్సులేసుకుని మగాడిని రెచ్చగొట్టడం, లేదా మగాడి కింద నలిగే రేప్ క్యారెక్టర్లు ఇస్తారు. అదంతా అవసరమా నీకు? ఆ డబ్బులేవో నేనే పడేస్తాను. నీ ఒంటి బిగులు తగ్గే వరకు నా దగ్గరే పడుండు. నువ్వు రెచ్చగొట్టినా నిన్ను నలిపినా అది నేనే చెయ్యాలి. తేలిగ్గా మాట్లాడుతున్న పాండు మాటల వలన తనలో కలిగిన నిర్లిప్తత కనబడకుండా వచ్చిరాని నవ్వు నవ్వుతూ చీర చేత్తో పట్టుకుని పాండును చుట్టేసింది చిలుక. అన్నదేగాని పడేసింది ఏ రోజు పాండుబావా అంటూ మెలికలు తిరుగుతూ పచ్చనోట్ల కోసం రెచ్చగొడుతోంది. బిగుతుగా చిలకను బిగించి కందిన ఆమె పెదాల మీద కసిగా మరొక చురక అంటించి వచ్చేటప్పుడు తను తెచ్చిన బ్యాగ్ వైపు చూపిస్తూ, అక్షరాల రెండు లక్షలు నీకోసమేనే నా చిలక. అలాగే ఆ పొట్టి డ్రెస్లు కూడా కొను. నీ అందాలన్నీ ఆ బట్టల్లో ఆరబోస్తుంటే భలే రంజుగా ఉంటావు అంటూ చిలక నడుము మడతల్ని సవరిస్తున్నాడు. రెండు లక్షలనగానే చిలక మొహం మీద అందంగా చేరిన నిజమైన సంతోషాన్ని అవి ఇచ్చిన పాండు మీద కురిపించేస్తుంది. పాండుబావా, నువ్వు కావాలంటే నేను కాదంటానా? నీ ఆనందమే కదా నాకు ఆనందం అని నవ్వేస్తూ, అది సర్లేగాని పాండుబావా, నీ దెబ్బలకి కారణమైన ఆ పిల్ల మ్యాటర్ ఏమైంది? ఉందా ఉడాయించిందా అని తన అనుమానం తీర్చుకోవడానికి రాధిక గౌరీల విషయం గుర్తు చేస్తుంది. పాండుని తనకు నచ్చని గౌరీ విషయంలో క్షణం కూడా ఏమరుపాటుగా ఉండనివ్వదు చిలక. సాధించే అంత పగా ప్రతీకారాల్లాంటివి లేకున్నా అసూయతో అనుక్షణం అజ్యం పోస్తుంది, అజ్యం పోస్తూనే ఉంటుంది. దాంతోపాటు తన స్థానంలో మరొకరొచ్చి చేరితే తన ఇంటికి రావాల్సిన లక్ష్మీదేవి ఆ ఇంటి గుమ్మం తడుతుందేమోనన్న భయం కూడా చిలకలో ఉంది. ఒక్క దెబ్బకి రెండు పిట్టలన్నట్టు ఇటు చిలుక అనుమానం తీరుతుంది, అలాగే గౌరీ చేసిన గాయని కూడా రేపుతుంది. ఆ పిల్లని డబ్బులిచ్చి పట్టేద్దాం అనుకున్నా, కానీ ఇప్పుడు ఆ రాధికతో అంతకన్నా ముఖ్యమైన పని ఒకటుంది. ఆ పనయ్యేంతవరకు అది ఉడాయించాలన్నా ఉడాయించలేదు. ఆ తరువాత దాన్ని ఏం చేయాలన్నది నాన్న చూసుకుంటారు.
తన చేతిలోని చీరను ఒంటికి చుట్టుకుంటూ పాండు చెప్పేది వింటుంది. హాచ్ అని పెద్దగా తుమ్మిన సౌండ్కి ఆ సౌండ్ ఎవరిదో తెలిసిన పాండు చిరాగ్గా ఆ ఆ తాటాకు అంటూ వెనక్కి తిరుగుతాడు. తాటాకు ఆత్రంగా లోపలికి వస్తూ మూయకుండా వదిలేసిన తలుపు పక్కనే నక్కి నిలబడ్డాడు. చీర కడుతూ నిలబడిన చిలక ఒంటి సొంపులను కళ్ళప్పగించి చూస్తూ సొల్లు కారుస్తున్నాడు. పాపం తాటాకు ముక్కు చాలా సుకుమారం. అందువల్ల పాండు వదిలించి వేసుకున్న షర్ట్ నుంచి వచ్చిన సెంటు పరిమళాన్ని తట్టుకోలేక దురద పెట్టిన ముక్కు తుమ్మడం మొదలుపెట్టింది. లేకపోతే తడికెల చాటు, తలుపుల చాటు, గోడల మాటు నక్కి పక్కవాళ్ల విషయాలన్నీ వినటంలో మంచి ఎక్స్పర్ట్ అయిన తాటాకు అసలు దొరికేవాడు కాదు. ఇప్పుడు తుమ్ము వల్ల తేలుకుట్టిన దొంగలా తలుపు చాటు నుంచి నెమ్మదిగా గుమ్మం మధ్యలోకొచ్చి నిలబడ్డాడు. చీర కట్టుకున్న చిలక అందాల్ని ఆదమర్చి చూస్తున్న తాటాకుని చూసి ఒళ్ళు మండిపోతుంది. కోపంగా గుమ్మం దగ్గరకొచ్చి తలుపును విసురుగా తోసేసరికి గట్టిగా తాటాకు ముఖానికి తగులుతుంది. అమ్మా అని అరుస్తూ వెనక్కి తుళ్ళి నేలమీద పడిపోతాడు. తన ముఖాన్ని అంత గట్టిగా కొట్టిన తలుపుని దాని పక్కనే నుంచుని తనని కాల్చేసేలా చూస్తున్న పాండుని గమనిస్తూ అప్పచ్చిలా మారిన తన ముఖాన్ని చేత్తో సర్దుకుంటున్నాడు. పడిపోయిన తాటాకుని కోపంగా చూస్తూ పళ్ళు నూరేస్తున్నాడు పాండు. ఏరా, ఎన్నిసార్లు చెప్పాలరా నీకు తడికెల మాటు తలుపుల చాటు నక్కి మా మాటలు వినొద్దు అని అరుస్తూ తన ఎడమకాలితో తాటాకును దబా దబా రెండు తంతాడు. తన్నినప్పుడు అబ్బా అబ్బా అని అరిచి తరువాత తన్నిన చోట రుద్దుకుంటూ పాండు వైపు దీనంగా చూస్తూ, పాండుబాబు, మీకొక ముఖ్యమైన విషయం చెప్దామని ఆదరాబాదరాగా ఇక్కడికి పరిగెత్తుకొచ్చాను, మీరేమో నన్ను ఇలా తంతున్నారు అంటూ వేడుకోలుగా మాట్లాడుతున్నాడు. ఒరేయ్ తాటాకు, ఒళ్ళు బలిసిందా అంటూ కోపంగా పాండు తన వేలు చూపిస్తూ, నువ్వొచ్చినందుకు కాదు తన్నింది, నా చిలకని అలా సొంగ కారుస్తూ చూస్తున్నందుకు. ఈసారి గనక అలా చూసావే అనుకో చితికిపోతుంది చెప్తున్నా, ఒళ్ళు దగ్గర పెట్టుకునుండు అని ఈసడింపుగా హెచ్చరిస్తాడు. ఆ చిలకేదో వీడు పెళ్ళామైనట్టు లేదా పైనుంచి దిగొచ్చిన పతివ్రత అన్నట్టు ఈ పాండుబాబు తెగ బిల్డప్పులిస్తున్నాడు. నాకు తెలిసిన నిజాలు ఈయన చెవిలో ఊదితే ముందు దాన్ని చంపేస్తాడు, అంతకన్నా ముందు ఏడ్చి ఏడ్చి తట్టుకోలేక చస్తాడు అని లోలోపలే అనుకుంటూ పాండుని మతిలేని మంగలోని చూసినట్టు చూస్తాడు. అదే చిరాకుతో పాండు సోఫాలోకి వెళ్లి కూర్చోగానే తాటాకు ఉన్న చోటుంచి పాక్కుంటూ వెళ్లి పాండు ముందు నేలమీద మఠం వేసుకుని కూర్చుంటాడు. ఒంటి మీదేసుకున్న షర్ట్కి బటన్స్ పెట్టుకుంటూ, విషయమేమిటో చెప్పి తగలడు అని విసుగు చూపిస్తూ అడుగుతాడు.
పాండుబాబు, మీరు ముందు నా మీద అంత కోపం చూపించకండి, నన్ను క్షమించేసేయండి. నేను ఏది కావాలని చూడలేదు. ఏంటో చిలకని చూస్తే కళ్ళలా చిలక మీదకి వెళ్ళిపోతున్నాయి, అలాగే నోరు కూడా అలా తెరుచుకుపోతుంది. నేనేదీ కావాలని చేయడం లేదు పాండుబాబు, మీ చిలకందం అటువంటిది మరి అంటూ తన మాటలతో సుగంధం లేని గంధాన్ని పులుముతూ పాండు కాళ్ల దగ్గర కూర్చొని నెమ్మదిగా కాళ్లు ఒత్తుతూ పాండుని బతిమాలుతున్నాడు. ఇది ఇలా సాగుతుండగానే చిలక వస్తూ వస్తూ పాండు తండ్రి కేశవ్ గారు పాండు కోసం తెచ్చిన special foreign brand whisky bottle, చల్లని సోడా, ఒక వాటర్ బాటిల్, వాటిని కలుపుకొని తాగడానికి ఒక గ్లాస్ అన్ని ట్రేలో సర్ది తెచ్చి పాండు ముందున్న టేబుల్ మీద పెడుతూ ఉంది. అప్పటి వరకు తాటాకు చెప్తున్న కాకమ్మ కారణాలన్నీ అతని గొంతులోనే ఆగిపోయాయి. వయ్యారంగా వంగి తెచ్చినవి సర్దుతున్న చిలకని నోరు మూయడం కూడా మరిచిపోయి అలాగే చూస్తున్నాడు. కుక్కతోక వంకర అన్న చందాన ఇప్పటిదాకా చెప్పినవి అన్నీ గాలికొదిలేసి రెడ్డి వచ్చే మొదలు అన్నట్టు మళ్లీ మొదటికొచ్చాడు. ఇంతకీ చిలక గురించి తాటాకు ఏమి తెలుసు? పాండుకి అవన్నీ చెప్తాడా చెప్పడా? వీటన్నింటి గురించి తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ తప్పకుండా వినండి. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.